గురుగారు, ఏంటి మీ ఈ మొహం మీద మామూలుగా అందరికి ముడతలు ఉంటాయి, మీకు ఆ నామం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇలా ఇటు నామాలు ఉన్నాయి, ఇటు అడ్డనామం ఉంది, ఏంటి ఇదంతా?
ఇది ఎవరైనా కారణ జన్మలు పుట్టారు అంటే ఏదో ఒక గుర్తు ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి ఈ సమాజంలో మేము 5వ తరంలో ఉన్నాం. మాది సిద్ధ పురుషుల యొక్క వంశము.
ఓ.
ఓకే. మాకు ఏగినేడి వెంకటరామయ్య మా యొక్క 5వ తరంలో ఉన్నాడు. 100 సంవత్సరాల క్రితం ఆయన చెప్పి సమాధి అయిపోయాడు.
ఓకే.
ఓకే. ఇప్పటికీ ఆయనకి ఆరాధనోత్సవాలు జరుగుతవి.
ఓ.
ఏప్రిల్, మేలో ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి. మేము చాలా ఘనంగా నిర్వహిస్తుంటాం ఆ ఆరాధన ఉత్సవాల్ని. ఇప్పుడు రేపు రాబోయే మేలో కూడా ఆరాధన ఉత్సవాలు ఉన్నవి.
అందరూ పాల్గొనొచ్చా అక్కడికి?
అక్కడికి ఎవరైనా రావచ్చు.
ఓహోహో!
అందరికీ రావచ్చు. అక్కడ ఒక విశేషం ఏంటంటే స్వామివారు మా జేజియా ఒంటి మీదకొస్తాడు. ఎవరి ఒంటి మీదకొస్తాడు, ఎలా వస్తాడో చెప్పలేము.
ఓకే.
కానీ ఎవరి ఒంటి మీదకైనా రావచ్చు. ఫలానా వాళ్ళ మీదకే రావాలని ఏం లేదు.
అచ్చా!
ఎవరికైనా ఆయన పూని మాట్లాడుతూ ఉంటాడు. ఈ విషయాన్ని మనం లైవ్ చూడొచ్చు.
ఓ.
ఇది మనం ఏప్రిల్, మేలో ఆరాధనోత్సవాలు జరిగేటప్పుడు మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు లైవ్ కవరేజ్ చేద్దురు.
తప్పకుండా. తప్పకుండా ఇస్తాను.
కాబట్టి మీరు ఈ నామాల గురించి అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇది సిద్ధపురుషుల యొక్క వంశంలో నేను జన్మించున్నాను. నేను 5వ తరం. ఈ మధ్యలో ఎవరికీ రాలేదు ఈ అంశ.
అవును.
జ్యోతిష్యం కానీ, ఈ కీర్తనలు పాడటం కానీ, ఈ రెండు కళలు అబ్బి ఎవరికీ లేవు మా వంశంలో.
అవును.
నాకు భగవంతుడు ఇచ్చాడు. అందుకని నేను పుట్టింది కూడా శ్రవణ నక్షత్రంలో పుట్టాను.
ఓకే.
అంటే ఏడుకొండలవాడి నక్షత్రంలోనే పుట్టాడు. మా జేజీయే కూడా ఏడుకొండలవాడిని ధ్యానం చేస్తూ నిరంతరం ఆయనలో ఐక్యమైపోయాడు.
ఓ.
కాబట్టి ఏంటంటే కారణ జన్మ కాబట్టి ఆయన పేరే పెట్టుకున్నాడు. అందుకని ఈ నామాల్ని మా వాళ్ళు ఎప్పుడో గుర్తించారు. ఓకే, వీడేదో కారణంగా పుట్టాడు, ఊరికే లేదు అనే దానికోసం ఈ కారణం ఉంటేనే మనం జన్మ తీసుకుంటున్నాం. అందుకే కొంతమందిని మనం కారణ జన్మలు అంటాం కదా. కాబట్టి నా ద్వారా ఎంతో కొంత ఈ సమాజానికి ఉపయోగపడే మంచి పనులు చేయటం కోసం నేను జన్మించాను అనుకుంటున్నాను.
సో మీరు మీ జేజీ దగ్గర నుంచి మీరందరూ ఆ వెంకన్న గురించే మాట్లాడుతున్నారు. స్వయంగా ఆయన పేరే పెట్టుకున్నారు, ఆయన నామాలే ధరించారు. సో తిరుమలకు మేమందరం వెళ్తుంటాం, మా అనుభవాలు వేరు. మీకు ఎలాంటి అనుభవాలు ఉన్నాయి తిరుమలతో?
తిరుమలలో నాకున్న అనుభవాలు ఇంతకుముందు మన స్టూడియోలోనే కొన్ని చెప్పాను.
అవును.
నేను రీసెంట్గా ఒక 2 నెలల క్రితం వెళ్ళాను.
ఓకే.
అంటే స్వామి ఎంత మిరాకిల్స్ చేస్తాడంటే, మాకు వాస్తవంగా బ్రేక్ దర్శనం ఉంది. ఈ బ్రేక్ దర్శనం జనరల్గా ఉదయం 8 గంటల లోపు అందరికీ పంపిస్తూ ఉంటారు.
అవును.
మేము దగ్గర దగ్గర 12 మంది దాకా వెళ్ళాం.
ఇద్దరు డిప్యూటీ సీఎం, సీఎం గారి లెటర్లు తీసుకొని వెళ్ళాం.
ఆ!
కాబట్టి బ్రేక్ దర్శనం ఆ రోజు శుక్రవారం ఉదయం 8 కల్లా క్లోజ్ చేస్తున్నారు. అందరికీ మెసేజ్లు వెళ్ళిపోయినాయి అనమాట.
ఓకే.
ఓకే, మీకు క్లోజ్ అయిపోయింది, అందరూ కూడా 8 గంటల కల్లా రావాలని అందరికీ సెల్లులకి మెసేజ్లు వెళ్ళినాయి.
ఆ!
సరే, మాకు ఎక్కడి వరకు ఉందంటే 9 గంటలకి 10 గంటలకి రిపోర్ట్ చేయమని మాకుంది.
ఆ!
మేమందరం కూడా 12 మందిమి కరెక్ట్గా 9:30 10 అయ్యేటప్పుడు అక్కడికి వచ్చి రిపోర్ట్ చేసాం. ఏంటమ్మా మీకు అందరికీ మెసేజ్లు పంపించాం కదా, ప్రతి ఒక్కరికి ఫోన్లు కూడా చేసి చెప్పాం కదా, 8 గంటలకల్లా బ్రేక్ దర్శనం క్లోజ్ అయిపోయింది రావాలని, మీరు ఎలా వచ్చారేంటండి? చూడండి, మా సెల్లుల్లో ఏ మెసేజ్లు కానీ ఏ ఫోన్లు కానీ ఒక్కటి కూడా రాలేదు అని మేము చెప్పాం. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇదేంటిది ఒక్క ఫోన్ లేదు, ఒక్క మెసేజ్ కూడా ఎందుకు పోలేదు? అది నా నెంబరే సాక్షాత్తుగా, నా ఫోన్ నెంబరు, మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫోన్ నెంబరు, 2 నెంబర్లు ఇచ్చారు.
ఆ!
2 నెంబర్లకి ఎటువంటి మెసేజ్లు ఎటువంటి ఫోన్లు రాలేదు.
ఆ!
ప్రతి ఒక్కరూ బ్రేక్ దర్శనం అందరికీ అయిపోయింది బ్రేక్ దర్శనం, కానీ మాది మాత్రమే ఉండిపోయింది. అప్పుడు స్వామి ఏం చేశాడంటే, అతనికి చూపించాం కదా, అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడిచ్చి లోపల ఆలయంలోకి మాట్లాడిచ్చి ఏదో పొరపాటు జరిగింది అని. కానీ ఆ పొరపాటుకు కూడా ఒక పెద్ద కారణం ఉంది. మాతో పాటు దర్శనానికి 12 మందిలో ఒక 80 సంవత్సరాలు పైబడిన వృద్ధురాలు మా అమ్మగారు ఉన్నారు. ఆవిడ పెద్దగా నడవలేరు, ఒక్కడుగు మాత్రమే వేయగలరు ఆవిడ.
ఆ!
అలాంటి ఆవిడ కోసం ఈ దర్శనం మనం ఎంత స్పీడ్గా వెళ్ళగలం, టయానికి వెళ్ళగలం అని నేను కొంచెం ఆతృత పడ్డాను.
ఓకే.
కానీ భగవంతుడు ఏం చేశాడు, కేవలం నాకు తెలిసి ఆవిడ కోసమే అవన్నీ మార్చాడు.
అబ్బా!
తర్వాత స్వతంత్రంగా ఫోన్ చేసి లోపల ఆలయంలోకి చెప్పి ఇలా చిన్న పొరపాటు జరిగిందని మైక్లో అనౌన్స్ చేశారండి. అది లోపల గుడి లోపల మైక్లో అనౌన్స్ చేశారు.
ఆ! ఆ!
ఓకే, ఏమని చేశారు, ఇలా మిస్ అయిన 10 మంది వస్తున్నారు, వాళ్ళకి దారి ఇవ్వండి, బ్రేక్ దర్శనానికి వాళ్ళని పంపించాలి అని ఇచ్చారు.
ఆ! ఆ!
దాదాపు అండి లోపల మేము 5 నిమిషాల పాటు క్యూలో ఎవ్వరూ లేకుండా దర్శనం చేసుకునే భాగ్యాన్ని మా 12 మందికి కల్పించాడు.
ఆ!
అంటే భగవంతుడు ఆయన చేయదలుచుకుంటే, ఆయన భక్తుల్ని చూడదలుచుకుంటే ఎంత విశేషంగా అనుగ్రహిస్తున్నాడు.
అవును. అవును.
అసలు ఎటువంటి మహిమ, నాకైతే మైండ్ పోయింది అసలు. నాతో పాటు వచ్చిన వాళ్ళందరం కూడా అసలు ఇది ఏం మిరాకిల్, అందరికీ ఫోన్లు వెళ్ళటం ఏంటి, మెసేజ్లు వెళ్ళటం ఏంటి, మనకు అసలు రాకపోవటం ఏమిటి, ఇది కేవలం మనకి అద్భుతమైన దర్శనాన్ని ఇవ్వటం కోసం భగవంతుడు చేశాడు.
అబ్బా!
ఇప్పుడు మా వాళ్ళంతా గుంటూరులోనే ఉన్నారు, లైవ్ ఎవరినైనా అడగచ్చు మీరు ఈ మిరాకిల్.
హ్మ్. అంతే గదా!
అలా నా జీవితంలో ఇలాంటి అద్భుతం.
అబ్బా!
కాబట్టి ఏడుకొండల వాడి యొక్క దర్శనం, వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి నభూతో నభవిష్యతి. స్వామి పుష్కరిణి స్థానం సద్గురోహో పాదసేవనం ఏకాదశి వ్రతం చాపే త్రయం అత్యంత దుర్లభం అన్నాడు ఈ కలియుగంలో. కాబట్టి ఏడుకొండల వాడి యొక్క పుష్కరిణిలో స్థానం, స్వామి పుష్కరిణి స్థానం మొట్టమొదటిది. ఆ స్థానం లభించటమే ఒక అద్భుతం, ఒక యోగం. ఎన్నో పాపాలను దగ్ధం చేసేదే ఆ పుష్కరిణి. ఆ పుష్కరిణి ఊరికే రాలేదు, అది వైకుంఠం నుంచి గరుత్మంతుడి చేత తీసుకురాబడింది. ఆ కొండలు, ఆ పుష్కరిణి అంతా కూడా వైకుంఠం నుంచి వచ్చినవే. కాబట్టి అందులో స్నానం చేస్తే దాన్ని విరజా నది అంటారు. స్వామివారి యొక్క పాదాల కింద ఇప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది.
ఓకే.
ఓకే, మనం అర్చకుల్ని అడిగితే చెప్తారు, సైలెంట్గా వింటే చిన్నపాటి శబ్దం కనిపిస్తుంది. కాబట్టి లోపల ఇప్పటికీ కూడా అంతర్వాహినిగా స్వామి పాదాల కింద నుండి కూడా విరజానది ప్రవహిస్తుంది. విరజానదిలోంచే ఆ పుష్కరిణిలోకి మనకి నీళ్లు వస్తున్నవి కిందకి.
ఓహో!
కొన్ని బయట నుంచి వస్తే సహజంగా కొన్ని నీళ్లు విరజానది నుంచి వస్తున్నాయి. అంత మహిమాన్వితమైనది ఏడుకొండల వాడిని నమ్మితే తిరిగే లేదు. మీ జీవితాలు మారిపోవటం అనేది ఖాయం. నమ్మకం ఉంచాలి, అంతే. భగవంతుడు ఉన్నాడు.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ గురించి బ్రహ్మం గారు ఏమైనా చెప్పారా? ఎలా డెవలప్ అవుతుంది ఏంటి అని?
మీకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన చెప్పనదంటూ ఏదీ లేదు.
ఓకే.
మనకి ప్రతి ఒక్కటి ఎన్నో విషయాలు మనం ఇప్పుడు తర్కం చేస్తే అవన్నీ కూడా జరిగి తీరవని. ఆయన కాలజ్ఞానాన్ని పూర్తిగా మనం పరిశీలిస్తే అమరావతి గురించి ప్రత్యేకంగా ఇప్పుడు మనం అమరావతిని పేరు మార్చారు కదా, దానికి ఎప్పుడూ ఆయన కాలజ్ఞానంలోనే అమరావతి 12 ఆమడల పట్టణం అవుతుంది అని చెప్పి ఉన్నాడు.
అవును. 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 ఓహ్!
ఓకే, ఇంతవరకు అయిందా? లేదు కదా. కాబట్టి ఏంటంటే అమరావతికి నామకరణం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇది 12 ఆమడల పట్టణం అవుతుంది. ఒక ఆమడ అంటే 13 కిలోమీటర్ల నుండి 16 కిలోమీటర్ల వరకు లెక్కలు వేయవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు ఏదైతే నడిబొడ్డు ఉందో దాని నుండి మనం లెక్కేస్తే దగ్గర దగ్గర 154 కిలోమీటర్లు, ఎటు చూసినా 154 కిలోమీటర్లు డెవలప్మెంట్ ఉంటుంది.
వావ్!
ఓకే, అక్కడ నుంచి లెక్క వేస్తే 154 కిలోమీటర్లు డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు మనం హైదరాబాద్ చూస్తున్నామండి. ఎవరన్నా అనుకున్నారా ఒక సెంటర్ నుంచి చూస్తే ఎటు వెళ్ళినా 100 కిలోమీటర్లు హైదరాబాద్ డెవలప్ అవుతుందని ఎవరన్నా అనుకున్నారా?
అవును. అవును.
ఎక్కడ చూసినా హైదరాబాదే.
అవును.
అలాగే ముందు ముందు ఎవరైనా పరిపాలించనివ్వండి, తర్వాత సంగతి, కానీ అది తప్పకుండా మహాపట్టణం అవుతుంది.
హ్మ్.
ఈ పట్టణం ఎప్పుడైతే మహాపట్టణంగా రూపుదిద్దుతుందో, మహానగరంగా రూపుదిద్దుతుందో, తరువాత కడపకు వెళ్తుంది. కందిమల్లాయపల్లి అంటారు.
ఆ!
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠం ఉండే ప్రదేశం.
అవును. అవును.
తరువాత అది డెవలప్ అవుతుంది. ఇది డెవలప్ అయిన తర్వాత అది డెవలప్ అవుతుంది. మీకు కావాలంటే కాలజ్ఞానంలో మీరు సినిమా కూడా ఉంది, ఎన్టీఆర్ గారు తీసిన సినిమాలో, అందులో కూడా ఒక చర్చ చెప్తాడు, ఒక మాట చెప్తారు. కాబట్టి కాలజ్ఞానంలో కూడా కంది మల్లాయల పాలెం ఇది మహానగరం అవుతుంది, రాజధాని అవుతుందని ఆయన చెప్పి ఉన్నాడు. మీరు చూసుకోవచ్చు కావాలంటే.
ఓ. ఓహో.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పగా డెవలప్ కాబోతుంది, అద్భుతం అంతే.
ఓ. అంటే వచ్చే 50 ఏళ్ళలో ఎలా చూడొచ్చు మేము?
అసలు ఒక స్థాయిలో చూడొచ్చు, అందులో సందేహమే లేదు. ఇప్పుడు మనకు హైదరాబాద్ డెవలప్ అవటానికి పట్టిందా 40 సంవత్సరాలు పట్టిందా, 50 సంవత్సరాలు పట్టిందా? అలాగే ఇది 2050 కల్లా కూడా మినిమంలో మినిమం 2050 కల్లా కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు డెవలప్ అవుతుంది. చాలా మందికి ఒక అపవాదం ఉంది, ఏదో కలియుగం అంతం అయిపోతుంది, కలియుగం తొందరగా వెళ్ళిపోతుంది, కనకదుర్గమ్మ ముక్కుపోగు ఇప్పుడే అందేస్తుంది అని అంటారు.
అవును. ఎగ్జాక్ట్లీ. అసలు అంటే అది సముద్ర గర్భంలో కలిసిపోతుంది అనేది కూడా ఒకటి ఉంది.
ఇది ఒట్టి మాట. మీకు అసలు ఒక నిజమైన పరిమాణం చెప్తాను. ఏమిటంటే అసలు మనకి 4 యుగాలు ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము.
త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము.
కృతేతు నారసింహోభు త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలవు శ్రీ వెంకటనాయక అన్నాడు. కానీ కలియుగం యొక్క పరిమాణం ఎంతంటే 4,32,000 సంవత్సరాలు ఆయుర్దాయం. కలియుగం యొక్క ఆయుర్దాయం 4,32,000 సంవత్సరాలు. కాబట్టి ఇప్పుడు ఎలా అంతమవుతుందండి?
<laughs> అవును.
మనకి ద్వాపర యుగం అయిపోయి మన క్యాలెండర్ ప్రకారం, మన తెలుగు క్యాలెండర్ ప్రకారం 5125 సంవత్సరంలో ఉన్నాం.
బా.
ఇప్పుడు నడుస్తుంది మనకి క్రీస్తు శకం అంటాం దీన్ని. అంటే మనల్ని బ్రిటిష్ వారు పరిపాలించారు కాబట్టి క్రీస్తు శకం అంటారు. కాబట్టి ఇది 2025లో ఉన్నాం. కానీ మన ఒరిజినల్ తెలుగు క్యాలెండర్ వచ్చేసి 5125 సంవత్సరం నడుస్తుంది.
5000.
అంటే 4,32,000 సంవత్సరాలలో ఇప్పుడు జస్ట్ 5125 సంవత్సరం అయింది జస్ట్.
ఓకే. ఇదెంత ఆరంభం కిందనే లెక్క.
కాబట్టి ప్రథమ పాదంలో ఉన్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మన సనాతన ధర్మం, హైందవ ధర్మం ఓ మహోత్కృష్టమైన కార్యాలు నెరవేరుస్తుంది. ఇంకా ఏమి మనకి కనపడలేదు, ఇప్పుడే ఆరంభమైంది అనుకోవాలి మన యొక్క ధర్మం.
మీరు శాస్త్రపరంగా చెప్తున్నారా, ఊహించి చెప్తున్నారా?
శాస్త్రపరంగానే చెప్తున్నాను, శాస్త్రపరంగానే చెప్తున్నాను.
రైట్ రైట్.
ఎందుకంటే ఇప్పుడే అంతమైపోయేదంటే మనకి వేదాలు చెప్పున్నాయి, పురాణాలు చెప్పున్నాయి, అన్నీ చెప్పున్నాయి. 4,32,000 సంవత్సరాలు కలియుగం యొక్క ఆయుర్దాయం అని మనకి ఎంతో మంది మన గురువులు చెప్పున్నారు, చాగంటి గారు చెప్పున్నారు.
అవును.
ఆయన ఏం ఊరికి చెప్పరు కదా, ఎన్నో పురాణాలను అధ్యయనం చేసే కదా.
అవును.
కాబట్టి ఇది నిర్దిష్టమైన పరిమాణం.
ఓకే. ఓకే.